హలో! హాయ్ అండి. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగున్నారనేసి కోరుకుంటున్నాను. ఈరోజు ఇది వచ్చేసి ఎంగిలి పూల బతుకమ్మ రోజు వీడియో అన్నమాట. చాలా లేటుగా అప్లోడ్ చేస్తున్నానండి. కొంచెం వీలు కాక లేట్ అయిందన్నమాట. తొందర పని చేసుకోవాలి, తొందర బతుకమ్మను విరవాలి, మళ్ళీ షాప్లో పని ఉంటుంది, కొంచెం కుట్టేటి కూడా బ్లౌజులు ఉన్నాయన్నమాట. అందుకోసం అని చెప్పేసి 4:30కి లేసానండి. ఇంకా ముందు లేదును, కాకపోతే ముందు రోజు నాకు షాప్లోనే 11 అయిపోయిందన్నమాట. ఇంటికి వచ్చి అన్నం తిని పడుకునేసరికి 12 అయిందండి. అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం లేట్ 4:30కి అట్లా లేసానన్నమాట. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకున్నా కానీ అసలు పని అనేది నార్మల్గానే తీరదు. ఇట్లాంటి పండుగ టైంలో మాత్రం ఇంకా అసలు పని మొత్తానికే ఒడవదండి. ఇంకొక విషయం చెప్పాలంటే ఈసారి అయితే పువ్వులు మేము ముందు రోజే కొనుక్కొచ్చి పెట్టుకున్నాం అన్నమాట. ఎప్పుడైనా కానీ అదే రోజు తీసుకొచ్చుకుంటాము. కాకపోతే మా ఆయన ఊరెళ్తున్నా అని చెప్పేసి ముందు రోజు నైటే పూలు కొనిచ్చాడండి. వాళ్ళ సార్ వాళ్ళ ఇంట్లో హోమం ఉందన్నమాట, అందుకోసమని వెళ్ళారు. మళ్ళీ ఈవినింగ్ వరకు వచ్చేస్తాలే కానీ ఈవినింగ్ దాకంటే కష్టం కదా, నువ్వు తొందరగా బతుకమ్మ పేర్చుకోవాలి కదా అని చెప్పేసి ముందు రోజే కొనిచ్చారన్నమాట. పనంతా కంప్లీట్ చేసుకొని బతుకమ్మ పేర్చేసరికి 10:30 అట్లా అయిందండి. నేను మధ్యలో లిల్లీ పూలు పెడదామని చెప్పేసి కొనుక్కొచ్చానన్నమాట. కానీ తెచ్చేటప్పుడు మొగ్గలు బాగానే ఉన్నాయండి ముందు రోజు. తర్వాత ఇట్లా పెడదామని చెప్పేసి ఇట్లా విప్పుతా ఉంటే ఒక్కొక్క రెక్క రాలిపోతుందన్నమాట. వీటిని వేస్ట్గా పడేయడం ఇష్టం లేక నేనైతే బతుకమ్మకు అరిక్కలన్నీ ఇలా పెట్టానండి. తర్వాత వచ్చేసి పువ్వులు వలిపోకుండా ఉండాలని చెప్పేసి చిన్న టవల్ తడి వేసి బతుకమ్మ మీద కప్పానన్నమాట. కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదండి తడి మీద, అందుకోసం అని చెప్పేసి కప్పాను. తర్వాత అందరం రెడీ అయిన తర్వాత మా ఆయన బాక్స్లో పెట్టిన తర్వాత అందరం ఆడుకోవడం స్టార్ట్ చేసామండి. మా బంగారిని ఫోటోలు తీయమంటే చూడండి ఎట్లా తీసాడో, అసలు మా ఫేస్లేనా అన్నట్టు అనిపించింది అనమాట. అడిగితే ఇంకా మీదికెళ్ళి ఇట్లనే ఫోటోలు మంచిగా ఉంటాయి మమ్మీ, ఏం కాదు అనేసి అంటున్నాడండి. నాకైతే ఫోటోలు అస్సలు నచ్చలేదండి. కానీ ఏం చేస్తాం, మెమరీ కోసమైనా ఉంచుకోవాలి కదండి, అందుకోసం అని చెప్పేసి ఉంచుకున్నాను అనమాట. మేము ప్రతిసారి కంటే ఈసారి ఇంకా బతుకమ్మ చాలా తక్కువ ఆడుకున్నామండి. ఎప్పుడైనా కానీ నైట్ 1, 2 అట్లా అయ్యేదన్నమాట. సద్దుల రోజు అయితే 3 అట్లా అయ్యేది. అయినా కానీ సరే చాలా తక్కువ ఆడుకున్నామండి. అందరూ బిజీ బిజీ అయిపోయారు, కొందరికేమో హెల్త్ బాగాలేవన్నమాట. అందుకోసం అని చెప్పేసి తక్కువ ఆడుకున్నాం. మళ్ళీ మధ్యాహ్నం అంతా ఫుల్ వర్షం కొట్టిందండి. మళ్ళీ నైట్ 11 కాగానే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందన్నమాట. ఇక ఆ వర్షం స్టార్ట్ అవుతూ ఉంటే అందరూ వర్షం కొడుతుంది బతుకమ్మ తీద్దాం తీద్దాం అనేసి అన్నారన్నమాట. ఇక సరే అని చెప్పేసి అందరికి ఎవరికి కూడా ఆటే ఓపిక ఎక్కువ లేదన్నమాట. అందుకోసం అని చెప్పేసి సరే అని తీసామండి. బతుకమ్మలతో పాటు ఒకరోజు లేట్గా వేసినందుకు బొడ్డమ్మను కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. అక్కడే హనుమాన్ టెంపుల్లో రావి చెట్టు కింద పెట్టేసి వచ్చామండి. మా చిన్నప్పుడైతే బొడ్డమ్మని వాగుకి తీసుకెళ్ళి వాగులో వదిలేసే వాళ్ళమండి. కొందరు బావిలో వేస్తారంట. కాకపోతే నాకు పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, ఇక్కడైతే హనుమాన్ టెంపుల్లో వేసేస్తారండి. రావి చెట్టు కింద పెట్టేస్తామన్నమాట. నాకైతే రెడీ కానీ అసలు టైమే దొరకలేదండి. సాయంత్రం పూట ఇటు వంట చేసుకుంటూ మా ఆపిగాన్ని రెడీ చేశానన్నమాట. షాప్లో ఏమో మా బంగారిని కూర్చోబెట్టాను. తనకేమో రేట్లు తెలియదు. షాప్లోకి ఏ కస్టమర్ వచ్చినా కానీ మమ్మీ రా అని చెప్పేసి కాల్ చేయడం. వాళ్ళు వచ్చినాక వెళ్ళి వాళ్ళకి కావాల్సింది ఇచ్చి మళ్ళీ వచ్చి మళ్ళీ మా కర్రీ వంట చేసుకోవడం, మా పాప రెడీ చేసుకోవడం అండి. మా ఆయన వచ్చేసేమో మేము ఆడుకోనికని చెప్పేసి ఆ లైటింగ్ ఉన్న బాక్సెస్ సెట్ చేస్తూ ఉన్నాడు అన్నమాట. తన ఆ పని మీద ఉన్నాడు. అసలు ఎవరి పని మీద వాళ్ళం ఉన్నాం. చాలా టెన్షన్ టెన్షన్గా అయిపోయిందన్నమాట.
ఏం నాకు రెడీ కావాలి, ఆడుకోవాలన్న ఇంట్రెస్ట్ మొత్తానికే పోయిందండి. సరే ఏదోలే అని చెప్పేసి కొత్తదే కదా అని వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారి పూజ చేసేటప్పుడు కట్టుకున్న శారీ ఒకటి కట్టుకొని ఏదో అట్లా తయారైనామా అంటే తయారైనామన్నట్టు రెడీ అయ్యి ఆడుకున్నానండి. మీరు ఎంగిలి పూల బతుకమ్మ ఎలా ఆడుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.